అయితే మనం ఒక ప్యాటర్న్ గమనిస్తేనండి, గత పదిహేను పదహారు మాసాలుగా వైసీపీ పార్టీ రాష్ట్రంలో ఏది జరిగినా సరే దానికి ఏదో రకంగా ఒక కుల కోణము, మత కోణము రెచ్చగొట్టి, కులాల మధ్య రెచ్చగొట్టి, మతాల మధ్య రెచ్చగొట్టి చితి మీద చలి కాల్చుకురా కావాలని చెప్పే ప్రయత్నం చాలా పగడ్బందీగా పనికట్టుకొని చేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనపడుతుందండి.
ఉమ్.
ఇది నేను అనేక సందర్భాల్లో చెప్తున్నాను. మన కూటమి, ఎన్డీఏ కూటమి నేతలు, కార్యకర్తలు చాలా అప్రమత్తంగా ఉండాలి. వారు ఎంత ప్లాన్డ్ గా ఉంటారంటే, ఇప్పుడు మొన్న నాలుగు రోజుల క్రితం మచిలీపట్నంలో ఎపిసోడ్ జరిగింది. ఆర్ఎంపీ డాక్టర్ ఏ రకంగా ఆయన వైసీపీ పార్టీ కార్యకర్త ధర్నాలో పాల్గొన్నాడు, వైసీపీ ధర్నాలో. అతను మా ప్రెస్ వాడు అడిగిన దానికి పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టాడు.
ఉమ్.
ఓకేనండి, బూతులు తిట్టాడు.
ఉమ్.
దానికి కొంతమంది వెళ్ళి ఆయన ఇంటి మీద దాడి చేసి ఇచ్చేశారు. దానికి పేరు నాని గారు వచ్చారు.
కనపడదు.
పేరు నాని గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పన్నెండు సెప్టెంబర్ పన్నెండు వరకు నేను చూశాను. దాడి తప్పు, ఇందాక నేను స్టార్టింగ్ లో చెప్పాను దాడి తప్పు. ప్రెస్ మీట్ లో పేరు నాని గారు స్పష్టంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? జనసేన జెండా ముసుగులో కొంతమంది రౌడీలు వచ్చారు. అంటే జనసేన కార్యకర్త అనుకోండి, పలానా కార్యకర్త, పలానా బూత్ అధ్యక్షుడు, పలానా మండల అధ్యక్షుడు పేర్లు చెప్తారు. ఈయన అన్నారు జనసేన జెండా ముసుగులో కొంతమంది రౌడీలని అంటూ ఆయన ఏమన్నారంటే, ఏదైతే ఆర్ఎంపీ డాక్టర్ రజకుడు రజకుడు కాబట్టి అతను కొడతారా, ఏ ఇలా మాటలన్న కాపులను కొట్టరా, ఇలా మాటలన్న గవర్నర్ కొట్టరా, ఇలా మాటలన్న పలానా పలానా కులం కొట్టరా అని చెప్పి అంటున్నారు. చూడండి అక్కడ ఎలిమెంట్ ఒక కుల రంగులోకి తిప్పుతున్నారు ఆయన.
ఉమ్.
నిన్న కరుణాకర్ రెడ్డి గారు ఏమంటారు, తిరుపతిలో తిరుపతిలో అక్కడ విష్ణు విగ్రహం, విష్ణు విష్ణుమూర్తి విగ్రహం ఉంది, రోడ్డు మీద పడేశారు, మద్యమంతా ఉంది, ఆ హిందువుల్ని టీటీడీ పట్టించుకోవట్లేదు, హిందువుల యొక్క మనోభావాలతో ఆడుకుంటున్నారు అంటే హిందువుల్లో ఒక అలజడి సృష్టించాలి.
ఉమ్.
వాస్తవం ఏంటి? అది ఆ విగ్రహం ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాల నుంచి అక్కడే ఉంది. ఎప్పుడో అక్కడ అది టీటీడీకి సంబంధం లేదు. ఎవరో ప్రైవేట్ వ్యక్తులు చేసిన విగ్రహాన్ని అప్పుడు రిజెక్ట్ అయిపోయి, ఇది విష్ణుమూర్తి విగ్రహం కూడా కాదు, అది అది వేరే ఆ వేరే శనీశ్వరుడి విగ్రహం, అది కూడా సరిగ్గా అవ్వలేదు, అసంపూర్తి విగ్రహం ఎప్పటి నుంచి పదిహేను ఏళ్ళుగా ఉంది. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా ఉంది. అలాగే దాన్ని ఈ రోజు వక్రీకరించి హిందువుల యొక్క మనోభావాలు, పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ, రాజమండ్రి మా జిల్లా ఉమ్మడి తిరుపతి పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ, ఏ రకంగా వైసీపీ మైనారిటీ నాయకులు వచ్చేసి బైబిల్ పట్టుకుంటే ఎంతమంది చంపేస్తాం అది చెప్పేసి అన్నారు.
అవును.
ఏ రకంగా వక్రీకరించి పాస్టర్ ప్రవీణ్ విషయంలో క్రైస్తవులకి హిందువులకి మధ్య గొడవ. నేను అనేది ఏంటంటే, ఒక సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ మీరు చూస్తే ఉన్న అంశాల్ని వక్రీకరించి సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేసి సమాజంలో ఒక అలజడి సృష్టించి, కులాల మధ్య మతాల మధ్య ఒక ఘర్షణ సృష్టించి చితి మీద కలిసి చలి కాల్చుకునే ప్రయత్నం వైసీపీ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా అసత్య ప్రచారాలతో ముందుకు దూసుకుపోతుంది.
ఉమ్.
దయచేసి దాన్ని కట్టడి చేయాలి. వారి యొక్క వాళ్ళ యొక్క ఊబిలో రుచిలో మనం పడకూడదు.